అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ మూమినూన్ డెబ్భై తొమ్మిది నుంచి ఎనభై ఐదవ ఆయత్ వరకు, తొమ్మిది వరకు. అల్లాహ స్వయంగానే మీ కొరకు ఈ పశుజలా జాలాన్ని పుట్టించాడు. తద్వారా వీటిలో కొన్నింటి మీద మీరు స్వారీ చేయడానికి, కొన్నింటి మాంసం భుజించడానికి, వాటిలో మీకు మరెన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళాలన్నా అవసరం మీ ఆంతర్యాలలో ఏర్పడినా వాటినెక్కి మీరు అక్కడికి చేరడానికి అని ఉప అవి ఉపకరిస్తాయి. మీరు వాటి మీద పడవల మీద ఎక్కుతారు. అల్లాహ్ తన ఈ సూచనలను మీకు చూపుతున్నాడు. ఇంతకు మీరు ఆయన సూచనల్ని వేటి వేటినని తిరస్కరిస్తారు? అయినా వీరు భూమిలో సంచరించే లేదా వీరికి తమకు పూర్వం గతించిన జనుల పరిణామం కానవచ్చేందుకు వారు వీరికన్నా సంఖ్యాబలంలో అధికులు, వీరికన్నా శక్తిమంతులు, ధరణిలో వీరికన్నా వైభవోపేతమైన అవశేషాలు వదిలి వెళ్ళారు. వారు సంపాదించుకున్నదంతా ఇంతకు వారికి ఏమాత్రం ఉపయోగపడిందని? వారి ప్రవక్తలు వారి వద్దకు ప్రకాశమానమైన వాటిని తీసుకొచ్చిన సందర్భంలోనూ వారు తమ వద్దనున్న జ్ఞానంలోనే తన్మయులై ఉన్నారు. తరువాత వారు దేనిని ఎగతాళి చేసేవారో దాని చక్రబంధంలోనే చిక్కుకున్నారు. వారు మా యాతనను కళ్ళారా చూసుకున్నప్పుడు ఎలుగెత్తి పలికారు, మేము ఒప్పుకున్నాము అల్లాహ్ ఒక్కడినే, సహవర్తులు లేనివాడని. మేము సహవర్తులుగా చేసుకున్న ఆ ఆరాధ్యులందరినీ తిరస్కరిస్తున్నాము అని. కానీ మా యాతన చూసుకున్న తరువాత వారి విశ్వాసం వారికి ఏమాత్రం ప్రయోజనకరం కాగలిగేది కాదు. ఎందుకంటే అదే అల్లాహ్ నిర్ణయించిన నియమం, అదే సదా ఆయన దాసుల మధ్య అమలులలో ఉంటూ వచ్చింది. అప్పుడు తిరస్కార జనులు నష్టంలో పడిపోయారు. నూట తొమ్మిదవ వివరణ. అంటే మహిమ అన్నది ఎన్నడూ ఏదో వేళాకోళంగా చూపెట్టడం జరగలేదు. అదొక నిర్ణయాత్మకమైన విషయం. అది వ్యక్తమైన తర్వాత ఏదైనా జాతి నమ్మకపోయినట్లయితే ఇక దాన్ని అంతమొందించడమే జరుగుతుంది. మీరు కేవలం ఏదో తమాషా చూద్దామని మహిమను కోరుతున్నారు, కానీ మీకు దాన్ని గురించి సరైన అవగాహన లేదు. ఇలా చేసి మీరు స్వయంగా కోరి మీ శాస్తిని ఆహ్వానిస్తున్నారు. ఇది తిరస్కారుల కోరికకు రెండవ సమాధానం. దీని వివరాలు లోగడ ఖురాన్లో అనేక చోట్ల వచ్చాయి. చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి నాలుగు, అల్ హిజ్రే పాదసూచికలు ఐదు ముప్పై, బనీ ఇస్రాయిల్ పాదసూచికలు అరవై ఎనిమిది అరవై తొమ్మిది, అన్బియా ఆయత్ ఐదు పాదసూచిక ఎనిమిది, సంపుటి ఐదు అల్ఫుర్ఖాన్ ఆయత్ ఇరవై ఒకటి, అషూరా పాదసూచి నలభై తొమ్మిది. భావం ఏమిటంటే మీరు కేవలం వేళాకోళంగా కాలక్షేపంగా మాత్రమే మహిమను కోరి కోరకపోతే నిజానికి మహానీయ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏ విషయాలనైతే అంటే దేవుని ఏకత్వం, పరలోకం పట్ల మిమ్మల్ని విశ్వసించవలసిందని ఆహ్వానిస్తున్నారో అవి సత్యమైనవో కావో అన్న నిర్ధారణే మీకు అవసరమైతే దానికి దేవుని ఈ చిహ్నాలు చాలా మట్టుకు సరిపోతాయి. అవి అనునచ్ అనునిత్యం మీ పరిశీలనలో అనుభవంలోకి వస్తూనే ఉంటాయి. యథార్థాన్ని అర్థం చేసుకునేందుకు ఈ చిహ్నాలు ఉండగా మరో సూచన ఏదీ అవసరం ఉండదు. ఇది మహిమను కోరిన దానికి మూడవ జవాబు. ఈ సమాధానం కూడా ఇంతకు ముందు అనేక చోట్ల ఖురాన్లో ఇవ్వబడింది. మేము దాన్ని బాగా విపులంగా విశదీకరించాము కూడా. చూడండి, ఖురాన్ అవగాహనం సంపుటి రెండు అల్ అన్ఆమ్ పాదసూచికలు ఇరవై ఆరు ఇరవై ఏడు, సంపుటి మూడు యూనుస్ పాదసూచి నూట ఐదు, సంపుటి నాలుగు అర్రాత్ పాదసూచికలు పదిహేను పదహారు, సంపుటి ఐదు అషూరా పాదసూచికలు మూడు నాలుగు ఐదు. భూమిపైన మానవుల సేవ చేసే పశువులు ముఖ్యంగా ఆవులు, ఎడ్లు, గేదెలు, గొర్రెలు, మేకలు, ఒంటెలు, గుర్రాలు మొదలైన వాటిని సృష్టించిన వాడు చేసిన రూపకల్పన ప్రకారం అవి అతి సునాయాసంగా మానవుని పెంపుడు జంతువులుగా రూపొందుతాయి. వీటి ద్వారా మానవుని అసంఖ్యాకమైన అవసరాలు నెరవేరుతాయి. వీటినెక్కి స్వారీ చేస్తాడు, వీటిని బరువు మోయడానికి రవాణాకు వినియోగించుకుంటాడు, వీటిని వ్యవసాయ పనుల్లో వాడుకుంటాడు. వీటి నుండి పాలు పిండి త్రాగడమే కాక దాని ద్వారా పెరుగు, మజ్జిగ, వెన్న, నెయ్యి వంటివి ఇంకా రకరకాల మిఠాయిలు చేసుకుంటాడు. వీటి మాంసం భుజిస్తాడు, క్రొవ్వు వాడుకుంటాడు. వీటి ఉన్ని, రోమాలు, తోలు, ప్రేవులు, ఎముకలు, నెత్తురు, పేడ ఒక్కటేమిటి ప్రతీదీ మనిషికి ఉపయోగపడుతుంది. మానవుని సృష్టికర్త మానవుణ్ణి భువిలో ఇతన్ని పుట్టించక పూర్వమే అతని ఈ జనం ఈ అతని ఈ అసంఖ్యాకమైన అవసరాల దృష్ట్యా ఈ పశువుల్ని అతను ప్రయోజనం పొందేందుకు ఈ ప్రత్యేక రూపకల్పనతో సృష్టించాడని చెప్పడానికి ఇదంతా స్పష్టమైన నిదర్శనం కాదా? ఇంకా భూమిలో నాలుగింట మూడు వంతులు నీటితో అలరారుతుంది. కేవలం నాలుగో వంతు మాత్రమే నేల ఉంది. నేలలోనూ చిన్న చిన్న భూభాగాల మధ్య నీరు అడ్డుగా ఉంది. భూమండలంలోని ఈ నేల భాగాలపైనే మానవ జనాభా వ్యాప్తి చెందడం, వారి మధ్య ప్రయాణానికి వ్యాపారానికి సంబంధాలు ఏర్పడాలంటే నీరు, సముద్రాలు, గాలుల్ని కొన్ని నియమాలకు కట్టుబడేలా చేయడం అవసరం. అప్పుడే నౌకాయానం సాధ్యమవుతుంది.
అలాగే భూమిలో నౌక నిర్మాణాన్ని మానవుడు సాధ్యం చేసుకునేందుకు కావలసిన సామాగ్రిని పుట్టించడము అవసరమే. ఇదంతా ఒకే ఒక్క సర్వసత్తాక పరమప్రభువు, కరుణామయుడు, విఘ్నతా దురంధరుడు అయిన స్వామి మాత్రమే మానవుణ్ణి, భూమిని, నీటిని, సముద్రాన్ని, వాయువుణ్ణి, భూమిలో ఉన్న సమస్త వస్తు సామాగ్రిని ఒక ప్రత్యేక పథకం ప్రకారం నిర్మించడా నిర్మించాడు అనడానికి స్పష్టమైన సంకేతం కాదా? నిజానికి మనిషి కేవలం నౌకాయానం దృష్ట్యా చూసినా దీనికి గాను నక్షత్రాల ఏర్పాటు, గ్రహాల నియమబద్ధమైన భ్రమణం ద్వారా లభించే సహకారం భూమి మాత్రమే కాదు, ఆకాశాల సృష్టికర్త కూడా ఆ ఒకే ఒక్క మహానీయ ప్రభువే అన్న విషయాన్ని నిరూపిస్తుంది. ఆ తర్వాత మరో విషయాన్ని గమనించండి. ఇన్నిన్ని అసంఖ్యాకమైన వస్తువుల్ని మానవుని ఆధీనంలో, మానవుని ప్రయోజనార్థం ఇదంతా సమకూర్చాడు విఘ్నుడైన ఆ దైవం. అటువంటి దైవాన్ని గురించి దైవం మన్నించుగాక, ఆయన కన్నుల్లేని కబోది, బుద్ధి మందగించిన అవివేకి కాగలడని మానవునికి ఇదంతా ప్రసాదించి ఎప్పుడైనా ఆయన దీని లెక్క అడగకుండా ఉంటాడని ఎవరైనా బుద్ధి వివేకాలు నమ్మకం సవ్యంగా ఉన్న వ్యక్తి అనుమానించడమైనా సాధ్యమా? ఇవి అంతిమ వచనాలు. ఈ భాగాన్ని చదువుతూ ఉన్నప్పుడు ఆయత్ నెంబర్ నాలుగు, ఐదు, ఇరవై ఒకటిలను మరోసారి పరిశీలించాలి. తమ తత్వశాస్త్రాలు, విజ్ఞాన శాస్త్రాలు, తమ న్యాయ శాస్త్రం, చట్టం, ప్రాపంచిక శాస్త్రాలు, తమ మత గురువులు కల్పించి రూపొందించిన మతపరమైన గాథలు, మత బోధనలనే వారు నిజమైన జ్ఞానంగా భావించారు. మహానీయ ప్రవక్తలు అందజేసిన జ్ఞానాన్ని హేయమైనదిగా భావించి దాని పట్ల ఎటువంటి శ్రద్ధ కూడా చూపలేదు. అంటే తోబా, పశ్చాత్తాపం, ఈమాన్, విశ్వాసం అన్నవి అల్లాహ శిక్ష లేదా మృత్యువు పట్టులోకి రానంత వరకు మాత్రమే మనిషికి ప్రయోజనకరం అవుతాయి. శిక్ష వచ్చేసినా, మృత్యు చిహ్నాలు ప్రారంభమైపోయినా ఆ తర్వాత విశ్వాసం గైకొనడం లేదా పశ్చాత్తాపం వ్యక్తం చేయడం దైవం దృష్టిలో స్వీకారయోగ్యం కావు.